మేము ప్రజల తరఫున మా స్థానిక శాసనసభ్యులుగా, శాసన మండలి సభ్యులుగా మేము మిమ్మల్ని కోరేది ఏంటంటే, ప్రజల ఏదైతే ప్రభుత్వ అభిప్రాయం మీరు ప్రజలకు తెలియజేశారో ప్రజల అభిప్రాయాన్ని కూడా ఒక్క అక్షరం పొల్లుపోకుండా మీరు ప్రభుత్వాన్ని తెలియజేయండి. డెసిషన్ ప్రభుత్వం తీసుకుంటుంది. ప్రభుత్వం తీసుకున్న టైంలో ఏమంటాం అసెంబ్లీలో నేను చెప్తా ఉన్నా, మీకు ఇష్టం లేకుండా ఈ ఊర్లో ఒక్క ఎకరా పొలం కూడా తీసుకునే దమ్ము ధైర్యం వినండి. ఇందాక ఒక ఆయన చెప్తా ఉన్నాడు, అన్న అందరూ ఎవరి అభిప్రాయం చెప్తారు. ఇందాక ఒక ఆయన చెప్పాడు ఏమని, చెయ్యి దాటిపోయిందని. ఎక్కడా కూడా గుర్తుపెట్టుకోండి. అదే మేడం, హలో హలో, మీరు దయచేసి మీరు కొంచెం కొంచెం ఓపికతో వినండి. ఇందాక ఒక ఆయన చెప్పాడు, దాంట్లో మీరు కొంచెం ఆందోళన చెందారు. ఏమని, చేయి దాటి ఎక్కడికి పోదు. మీ ఊరు, మీ పొలం, మీ ఇల్లు, మీ స్థానికత మీరు ఎప్పుడైతే ఇష్టపూర్వకంగా ఇస్తారో ఆ రోజే ఏ ప్రభుత్వం తీసుకోగలుగుతుంది. నువ్వు సంతకం పెట్ట, నీ ఇష్టం అయితేనే తీసుకోగలుగుతుంది, కానీ నేను చొక్కా పట్టుకుని లాక్కోగలుగుతా ప్రభుత్వం లేదు. దయచేసి నేను మీకు చెప్తా ఉంది ఏంటంటే, మీరు మీ నిరసన మొన్న కూడా తెలియజేశారు. ఈరోజు గ్రామ సభ ఉంది, ఈ గ్రామ సభలో మీ నిరసన మీరు తెలియజేశారు. మేడం మీ అభిప్రాయం ఏంటంటే పూర్తిగా ప్రభుత్వాన్ని పంపిస్తుంది. ప్రభుత్వాన్ని పంపించిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలో ప్రజాప్రతినిధులుగా ఈ ఊర్లో పుట్టి పెరిగి ఇక్కడ మేము నివసించిన వాళ్ళ తరపున నేను చెప్తా ఉన్నా, మీకు అన్యాయం జరిగితే మేము చూస్తూ ఊరుకునే పని లేదు, రాజకీయాలతో సంబంధం లేదు. నేను క్లియర్ గా చెప్తున్నా, మీకు తెలుసు నేను ఏంటో, కానీ తెలియని వాళ్ళందరికీ కూడా రాజకీయ పార్టీలతో సంబంధం లేదు. ఇక్కడ వ్యవసాయ కుటుంబాలు అందరూ.